రాయలసీమ ప్రజలకు, మరీ ముఖ్యంగా కర్నూలు ప్రజలకు శుభాకాంక్షలు. ఎందుకంటే కర్నూలులో ఏర్పాటైనటువంటి హ్యూమన్ రైట్స్ కమిషన్, లోకాయుక్త ఈ రెండు కూడా అమరావతిలో ఏర్ తీస్ అంటే అమరావతిలో ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. ఇక కర్నూలులో నెక్స్ట్ అవి అక్కడ నుంచి అమరావతిలో ప్లేస్ కాబోతూ ఉన్నాయి. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హైకోర్టుకి ఈరోజు తెలియజేశారు. హైకోర్టులో విచారణ జరిగింది కర్నూలులో హ్యూమన్ రైట్స్ కమిషన్, లోకాయుక్త ఏర్పాటు చేయడం మీద. ప్రభుత్వం తరపు న్యాయవాది లేదా మేము అమరావతిలో ఏర్పాటు చేస్తాం, చట్ట సవరణ చేయబోతున్నాము అని చెప్పారు. సో అక్కడ ఉన్నవి అమరావతిలోకి అవి వెళ్తూ ఉన్నాయి. ప్రజలకు డెఫినెట్లీ శుభాకాంక్షలు. ఎందుకు అని అంటే బేసిక్గా ఒకవేళ ఇప్పుడు ప్రభుత్వం మారిన తరువాత తీసుకెళ్ళిపోతూ ఉంటే ప్రభుత్వాన్ని విమర్శించాలేమో. చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు అధికారంలో లేనప్పుడు ఎన్నికలకు ముందే అదే కర్నూలుకు వచ్చినప్పుడే మేము ఇక్కడ కర్నూలు బెంచ్ ఏర్పాటు చేస్తాము అంటే హర్షధ్వానాలతో స్వాగతించారు. జగన్మోహన్ రెడ్డి గారు సర్కార్ దీన్ని న్యాయ రాజధాని చేయాలి అని ఇక్కడ హైకోర్టు ఏర్పాటు చేస్తాం, న్యాయ అంటే లీగల్ రిలేటెడ్ అని ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పి వక్ఫ్ బోర్డు, HRC, లోకాయుక్త ఇవన్నీ ఏర్పాటు చేస్తామని చెప్పారు. బట్ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందే చెప్పారు అమరావతిలో హైకోర్టు, కర్నూలు బెంచ్ ఏర్పాటు చేస్తామని కర్నూలులోనే చెప్పారు. అప్పుడు హర్షధ్వానాలతో స్వాగతించారు అప్పుడు. అండ్ కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని మొన్నోసారి ముఖ్యమంత్రి గారు చెప్పినప్పుడు కర్నూలులోనే పాలాభిషేకాలు చేశారు. అండ్ హైకోర్టు కర్నూలులో ఉండట్లేదు అంటే నెక్స్ట్ ఈ HRC, లోకాయుక్త కూడా ఖచ్చితంగా హైకోర్టు ఏడుంటే అక్కడికి వెళ్ళిపోతాయి. ఆ విషయం ఎవరికైనా తెలుసు. మరి ఈ విషయాలు ఎన్నికలకు ముందే చెప్పినప్పుడు ఈ విషయాలన్నీ తెలిసే కదా ప్రజలందరూ కూడా ఏమంటారు, ఓట్లు వేశారంటే ఈ ఒక్క నిర్ణయానికి మద్దతు ఇచ్చారని కదా, ఇట్లాంటి చాలా నిర్ణయాలు. సో అందుకని కర్నూలులో ఉన్నటువంటి ఈ భవనాలు అమరావతికి, అమరావతిలో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది అని హైకోర్టుకి చెప్పారు కాబట్టి మరోసారి ప్రజలు హర్షధ్వానాలతో, పాలాభిషేకాలతో స్వాగతించాలి అని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.